స్కిన్ వైట్గా వచ్చేకి అలాగే స్మూత్గా ఉండటానికి ఒక మంచి నైట్ క్రీం అండి. సో ఒక బౌల్ తీసుకొని ఒక స్పూను అలోవెరా జెల్లు, ఒక స్పూన్ హనీ, ఒకటి విటమిన్ ఈ క్యాప్సుల్ వేసుకొని ఒకసారి ఈ మాదిరిగా మిక్సింగ్ అనేది చేసుకోవాలి. సో మనము ఈ మాదిరిగా మిక్సింగ్ చేసేటప్పుడు కొంచెం థిక్నెస్ అనేది వచ్చింది. సో వైట్ కలర్లో థిక్నెస్గా వచ్చింది. అప్పుడు ఏం చేయాలంటే ఒక ఐదు డ్రాప్లంతా కోకోనట్ ఆయిల్ అనేది వేసుకోవాలి. కోకోనట్ ఆయిల్ కూడా వేసేసినాక బాగా ఈ మాదిరి మిక్సింగ్ చేసేసి మనకు క్రీమీ లాగా వచ్చేస్తుంది. సో క్రీమీ లాగా వచ్చేసినాక ఫేస్కి అనేది మనం ఈ మాదిరిగా అప్లై చేసుకోవాలి. సో నైట్ టైంలోనే ఈ క్రీమ్ అనేది అప్లై చేసుకోవాలి. సో మనం నైట్ టైంలోనే క్రీమ్ అనేది అప్లై చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ కానీ టెన్ మినిట్స్ కానీ బాగా మసాజ్ చేసుకోవాలి. సో మన ఫేస్కి అంతా కూడా అప్లై చేసినాక ఒక టెన్ మినిట్స్ అనేది బాగా మసాజ్ చేసేసుకొని అలాగే వదిలేసి మార్నింగ్ అనేది వాష్ చేసేసుకోవాలి నార్మల్ వాటర్తో. సో మనం డైలీ కూడా ఈ మాదిరిగా ట్రై చేసినామంటే మన స్కిన్ వైట్గా అలాగే మంచి స్మూత్గా షైనీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.